హాయ్ అందరికీ, welcome back to our channel. Vinayaka Chavithi వచ్చేసింది కదా, అందరం కూడా ఈ Vinayaka చవితికి eco-friendly Ganeshaని పూజిద్దాం. మన పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవడంలో నేను చేసిన ఒక చిన్న ప్రయత్నమే ఈ పసుపు గణపతి. సో ఇవాల్టి వీడియోలో పసుపు గణపతిని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పసుపు గణపతి కోసం నేనైతే ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పసుపు, అలాగే పావు కప్పు చక్కెర పౌడర్ తీసుకున్నా. పసుపు ఒకటే వేస్తే పగుళ్ళు వచ్చేస్తుంది కదా, అందుకే గోధుమ పిండి లేకపోతే మైదా పిండి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు కప్పు షుగర్ పౌడర్ యాడ్ చేసుకున్నా. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకుంటే ఈజీగా చేసుకోవచ్చు పసుపు గణపతిని. ఇట్లా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మనకు గణపతికి కావలసిన షేప్స్ అన్నీ ముందే ఇట్లా తయారు చేసుకొని పెట్టుకుంటే చేసేటప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. బేస్ కోసం ఒక చపాతీ ముద్దని అట్లా ఫ్లాట్గా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తుంది స్టమక్ కోసం, మరీ రౌండ్గా కాకుండా కొంచెం సిలిండ్రికల్ షేప్లో ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత ఇదేమో హెడ్ కోసం బాల్స్ అన్నీ పగుళ్ళేం రాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఆ ఫోర్ ఏమో రెండు కాళ్ళు చేతుల కోసం, ఆ టూ చిన్నవి ఇయర్స్ కోసం, ఇదేమో కోన్ షేప్ కిరీటం, అలాగే ఇంకో బాల్ ట్రంక్ కోసం, తొండం కోసం. ఇప్పుడు మనం బేస్ కోసం తీసుకున్న చపాతీ బాల్ని ఫ్లాట్గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత అదొక పీటలాగా భావించి నేనైతే ఇక్కడ బొట్టు పెట్టుకొని Vinayaka ని చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు స్టమక్ కోసం సిలిండ్రికల్ షేప్లో ప్రెస్ చేసుకున్నాం కదా, దాన్ని బేస్ పైన పెట్టుకోవాలి.
మరీ ముందుకు కాకుండా కొంచెం వెనక్కి బేస్ పైన పెట్టేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అద్దుకుంటూ ప్రెస్ చేసుకుంటే ఇంకా నీట్గా స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు Vinayaka లెగ్స్ కోసం పిండి ముద్దని సన్నగా రోల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని స్టమక్కి అతికించుకొని మన బొటన వేలుతో కొంచెం ముందుకు ప్రెస్ చేసుకుంటే లెగ్ షేప్ లాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు అట్లే ఇంకో కాల్ని సన్నగా రోల్ చేసుకొని అటువైపు స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ Vinayaka హ్యాండ్స్ పెట్టుకోవాలి. సన్నగా రోల్ చేసుకొని పిండిని ఇప్పుడు వి షేప్లో ప్రెస్ చేసుకోవాలి. తర్వాత స్టమక్కి అంటించుకొని హ్యాండ్ కొద్దిగా బొటన వేలుతో పైకి పెట్టుకుంటే అభయహస్తం లాగా కనిపిస్తుంది. అటు సైడ్ నుంచి ఇంకో హ్యాండ్ని అలాగే సన్నగా రోల్ చేసుకొని అటు స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ని బొటన వేలుతో కిందికి ప్రెస్ చేసుకోవాలి. చేతిలో లడ్డు ఉంటుంది కదా Vinayaka కి, లడ్డు పెట్టడానికి. ఇప్పుడు రెండు చేతులు కాళ్ళు అయితే పెట్టేసుకున్నాం Vinayaka కి. నెక్స్ట్ హెడ్ కోసం చపాతీ బాల్ని రౌండ్గా ప్రెస్ చేసుకొని ఇప్పుడు హెడ్ అయితే స్టమక్ పైన పెట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ అద్దుకుంటూ స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు చిన్న బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా ఇయర్స్ కోసం. ఆ చిన్న బాల్ని మధ్యలోకి ప్రెస్ చేసుకొని చుట్టూ కొంచెం ఒత్తేసుకొని Vinayaka హెడ్కి పెట్టుకుంటే చెవులు అయితే రెడీ అయిపోయాయి Vinayaka కి. సేమ్ ఇంకొక ఇయర్ కూడా ప్రెస్ చేసుకొని అటువైపు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో చిన్న బాల్ తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తొండం పెట్టుకోవాలి. కొద్దిగా సన్నగా రోల్ చేసుకొని హెడ్కి అతికించుకోవాలి తొండాన్ని. కొద్ది కొద్దిగా వాటర్ అద్దుకుంటూ అట్లా స్టిక్ చేసుకుంటే ఇంకా నీట్గా స్టిక్ అయిపోతుంది.
ఇప్పుడు Vinayaka కి ఐస్ కోసం ఇక్కడ మిరియాలు అయితే స్టిక్ చేసుకుంటున్నాను నేను హెడ్కి. నెక్స్ట్ మనం కిరీటం చేసి పెట్టుకున్నాం కదా, కిరీటంకి కొద్దిగా డెకరేషన్ చేసుకుంటున్నాం నా దగ్గర ఉన్న బీడ్స్తో. ఇంకా డెకరేషన్ మీ ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. కిరీటం షేప్ కూడా మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. అట్లా బీడ్స్ అతికించుకొని Vinayaka హెడ్ పైన కిరీటం అయితే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు మన బుజ్జి గణపయ్యకి మనకు నచ్చినట్టుగా డెకరేషన్ చేసుకోవచ్చు. Vinayaka కి జంజం ఉంటుంది కదా, తెల్ల దారాన్ని మూడు పోగులు పోసుకొని జంజంలాగా వేసుకున్నా. తర్వాత ఒక టూత్ పిక్ తీసుకొని హ్యాండ్స్ లెగ్స్కి షేప్స్ కోసం లైట్గా లైన్స్ అయితే గీసుకుంటున్నా, ఇయర్స్, హ్యాండ్స్, లెగ్స్, తొండం పైన. నెక్స్ట్ మన గణపయ్యకైతే బొట్టు పెట్టుకుంటున్నా. ఇటు సైడ్ హ్యాండ్ పైన చిన్నగా స్వస్తిక్ సింబల్ అయితే వేసుకున్నా. మనం రెడీ చేసుకున్న Vinayaka ని ఇంకా మనకు నచ్చినట్టుగా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఒక చిన్న బీడ్స్ మాల ఉంది, ఇంకా నా బుజ్జి గణపయ్యకి బీడ్స్ మాల అయితే వేసేసుకున్నా. మరి Vinayaka ని పెట్టుకున్న తర్వాత Vinayaka వాహనమైన మూషికాన్ని పెట్టాలి కదా, కొద్దిగా పిండి ముద్దని చిన్న మూషికంలాగా చేసుకొని ఐస్ దగ్గర మిరియాలను అయితే ప్రెస్ చేసుకున్నా. ఆ తర్వాత ఇంకో హ్యాండ్లో లడ్డు పెడతారు కదా, లడ్డు ప్లేస్లో నేను ఇక్కడ బియ్యం పిండితో కొన్ని ఉండ్రాళ్ళు అయితే రెడీ చేసుకున్నా. ఒక హ్యాండ్లో ఒక చిన్న ఉండ్రాయి పెట్టుకొని మిగిలిన పిండితో ఒక చిన్న ప్లేట్ లాగా రెడీ చేసుకొని Vinayaka ముందు చిన్న చిన్న ఉండ్రాళ్ళు అయితే పెట్టేసుకున్నా. Vinayaka అయితే మొత్తం రెడీ అయిపోయింది, ఏదో తక్కువ అనిపించింది. తర్వాత చూస్తే Vinayaka కి దంతం పెట్టలేదని గుర్తొచ్చింది. తర్వాత ఒక టూత్పిక్ తీసుకొని దంతాలను అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే నా బుజ్జి క్యూట్ గణపయ్య అయితే ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ Vinayaka చవితికి ఇట్లా పసుపు గణపతి లేదా మట్టితో చేసిన Vinayaka ని పూజించుకోండి. మనకు Vinayaka ని చేయడం వచ్చినా రాకున్నా, షేప్ అంత పర్ఫెక్ట్గా వచ్చినా రాకున్నా మన చేత్తో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. వీడియో నచ్చితే please to like, share and subscribe. Thanks for watching. ఇలాంటి మరెన్నో డిఐవైస్ కోసం మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.